నేను ఇవాళ చెప్తే మీకు ఎక్కువ చెప్తుండేమో అనిపిస్తుంది, కానీ రాసి పెట్టుకోండి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో కూడా తప్పకుండా రాజకీయంగా చాలా మార్పులు జరుగుతాయి. అందులో ముఖ్యమైన మార్పు, అతిపెద్ద మార్పు ఏంటంటే నెంబర్ 1 జంపింగ్ స్టార్ ఎవరంటే ఇదే రేవంత్ రెడ్డి బీజేపీలోకి జంప్ అవుతాడు, గుర్తుపెట్టుకోండి అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వచ్చిన ఒక 25-30 మంది ఎమ్మెల్యేలను తీసుకొని ఎక్కడ కేసులు పెడతారో ఏం చేస్తారో అనే భయంతో ఫస్ట్ జంప్ అయ్యే మనిషే రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ నాయకులు రైతు బంధు అడిగితే చెప్పు తీసి కొడతామంటున్నారు. భారతీయ జనతా పార్టీ అలా కుల్లం కుల్లా చెప్తున్నది వాళ్ళ అభ్యర్థులు. మళ్ళొక్కసారి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కూడా మాయమయ్యే పరిస్థితి ఉన్న మాట కూడా మా ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు దయచేసి జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా.